WorldFamousWriter పెద్ద కథ మొదటి భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, మీ సన్మానం ఏమైంది? కిందటి నెలలో అన్నారుగా, అడిగింది సావిత్రి. ఏమో సావిత్రి, ఈసారి ఆలస్యమయ్యేలా ఉంది. మీరు అందరూ మెచ్చుకునేలాగా చాలా గొప్ప రచనలు చేస్తారుగా, మరి ఎందుకు ఇంకా డిలే? అవుననుకో, కానీ ఎందుకో ఇంకా ఆలోచిస్తున్నారు ఆ మీ పత్రిక వాళ్ళు. ఒకటి మటుకు నిజం, ఆ మీ పత్రిక వారు సన్మానిస్తే నా దశ తిరిగినట్లే సావిత్రి. ఆనందరావుకు చిన్నప్పటి నుంచే సాహిత్యం పట్ల మక్కువ ఎక్కువ. చిన్నతనం నుంచే స్కూల్లో చురుగ్గా ఉండడం, ఫంక్షన్లలో స్పీచ్ ఇవ్వడం చేసేవాడు. అలా పెద్దయ్యాక కాలేజీలో కవితలు, కథలు, జోక్స్ అన్నీ రాసేవాడు. అమ్మాయిలు అతని కవితలు చాలా ఇష్టపడేవారు. కొంతమంది అయితే అడిగి మరీ వారి మీద అందమైన కవితలు రాయించుకునేవారు. కాలేజీలో జరిగే వివిధ కార్యక్రమాలకు పాటలు, గేయాలు రాయడం చేత అప్పట్లో మంచి పాపులర్ అయ్యాడు ఆనందరావు. ఇతని ప్రతిభ చూసి చాలామంది అమ్మాయిలు మనస్సు పారేసుకుని I love you కూడా చెప్పేశారు. కానీ జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయని, ప్రేమలు వద్దని అమ్మాయిలకు దూరంగా ఉన్నాడు ఆనందరావు. ఆ తర్వాత చదువులో బిజీ అయిపోయి తన రచనా టాలెంట్ని పక్కకు పెట్టాడు. ఆనందరావు నాన్నగారు చాలా స్ట్రిక్ట్. చదువు మీద తప్పితే వేరే వాటి మీద దృష్టి వద్దని ఎప్పుడూ అనేవారు. అయినా సరే ఆనందరావు తనకు ఇష్టమైన కామిక్స్ పుస్తకం కోసం జోక్స్, కథలు రాసి పంపేవాడు. అలా పంపగా ఒకరోజు ఒక అమ్మాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆనందరావు రచనలకు అమ్మాయిల ఫాలోయింగ్ బాగా ఉందని మళ్ళీ బయటపడింది. ఆ ఉత్తరంలో ఇలా ఉంది. నా పేరు దామిని. మీ రచనలు అన్నీ తప్పకుండా చదువుతాను. మీ రచనలంటే నాకు చాలా ఇష్టం. ఇష్టం అనే దానికన్నా పిచ్చి అంటే ఇంకా బాగుంటుంది. మార్కెట్లోకి పుస్తకం వచ్చిన వెంటనే మీ రచన కోసం చూసి వెంటనే చదివేస్తాను. మీరు రాసిన కథలన్నీ నాకు చాలా ఇష్టం. మా నాన్నగారికి మీ ఊరికే ట్రాన్స్ఫర్ అయ్యింది. నేను కాలేజీలో జాయిన్ అవ్వడానికి అక్కడికే వస్తున్నాను. అక్కడ మంచి కాలేజీలు చూసి నాకు చెప్పగలరా? మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇది ఆ ఉత్తరం సారాంశం. ఉత్తరం చదివిన తర్వాత ఆ అమ్మాయికి రిప్లై తర్వాత ఇవ్వచ్చని ఆ ఉత్తరాన్ని అక్కడే వదిలేశాడు ఆనందరావు. ఈలోపు అతని తల్లి అక్కడికి వచ్చి ఆ ఉత్తరం చదివింది. అబ్బాయి ఎక్కడ అమ్మాయి ధ్యాసలో పడి చదువు పాడు చేసుకుంటాడో అని ఆ ఉత్తరాన్ని చించి పారేసింది. ఆ తర్వాత ఆనందరావు ఆ ఉత్తరం కోసం ఎన్ని చోట్ల వెతికినా అది దొరకలేదు.
తల్లిని అడిగినా సమాధానం చెప్పలేదు. ఇల్లు కూడా మారిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ ఉత్తరం గురించి మర్చిపోయాడు ఆనందరావు. ఆ తర్వాత లైఫ్లో కొంచెం సెటిల్ అయిన తర్వాత మళ్ళీ ఆ పాత రోజులు గుర్తు చేసుకుని రచనలు మళ్ళీ మొదలు పెట్టాలని డిసైడ్ చేసుకున్నాడు ఆనందరావు. అప్పట్లో అన్నీ ఆన్లైన్ పత్రికలే అని ఒక పేరున్న పత్రికకు మొదటి కథను పంపించాడు. ఆ మొదటి కథ ఆమోదం పొంది ఆ పత్రికలో అచ్చువేశారు. ఆనందరావు చాలా ఆనందపడ్డాడు. అప్పటినుంచి ఇక అడపాదడపా రచనలు చేస్తూనే ఉన్నాడు. అన్నీ ప్రచురణ అయ్యాయి. ఇప్పటికీ ఒక 100కు పైగా రచనలు పంపాడు ఆనందరావు. ఆనందరావు శ్రీమతి సావిత్రి మంచి అమ్మాయి. ఇద్దరికీ పెళ్ళై దాదాపు సంవత్సరం అయింది. రచనలు చేయడంలో ఆనందరావుకు సలహాలు సూచనలు ఇచ్చేది సావిత్రి. వారి పెళ్లి చూపుల్లో కూడా కవి చమత్కారం చూపించాడు ఆనందరావు. ఆ పెళ్లి చూపులప్పుడు, ఒరే ఆనందు, నువ్విలా కథలు కవితలు రాస్తున్నావని చెబితే నీకు పిల్లనెవరు ఇవ్వరు. చేస్తున్న ఆ చిన్న ఉద్యోగమైనా సరే అదే చెప్పు, కథలు కవితల గురించి చెప్పకు అంది తల్లి జానకి. నేను చూసుకుంటానమ్మా అన్నాడు ఆనందరావు. పెళ్లి చూపుల రోజు, అమ్మాయి నీ పేరేమిటి అడిగింది జానకి. సావిత్రి. వంట వార్పు ఎంతవరకు వచ్చు? మా అమ్మాయి గురించి గొప్పగా చెప్పకూడదు వదిన గారు. మా అమ్మాయికి అన్ని వంటలు చేయడం వచ్చు. ఇప్పుడు మీరు తింటున్న స్వీట్స్ కూడా మా అమ్మాయి చేసినవే. అమ్మాయిని అబ్బాయిని అలా ఒంటరిగా వరండాలో మాట్లాడుకోమని పంపించారు. నేను నచ్చానా అడిగింది సావిత్రి. మీకేమండి, చందమామ వలె చక్కగా ఉన్నారు అన్నాడు ఆనందరావు. నిజమా? మీ మాట కూడా మీరు చేసిన స్వీట్స్ వలె మధురంగా ఉన్నాయి. మీరు రచయితలా నా మీద కవిత్వం చెబుతున్నారు? ఎలా కనిపెట్టారు అన్నాడు ఆనందరావు. నాకు సాహిత్యం అంటే మక్కువే. నేను కథలు కవిత్వాలు అన్నీ చదువుతాను అంది సావిత్రి. ఇంతకీ ఎన్ని రచనలు చేశారేమిటి తమరు అడిగింది. ఏవో కొన్ని చేశానులేండి, పెద్ద పేరేమీ లేదులేండి ఇంకా అన్నాడు ఆనందరావు. మీరు గొప్పవారు అవుతారులేండి అంది సావిత్రి. ఆ మాట నా చేయి పట్టుకుని చెప్పరాదు అన్నాడు ఆనందరావు నవ్వుతూ. చమత్కారులే నా కాబోయే శ్రీవారు అంది సావిత్రి. చెప్పకనే చెప్పారు నా కాబోయే శ్రీమతి గారు అన్నాడు ఆనందరావు. ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి పెళ్లి గ్రాండ్గా జరిగింది. ఒకరోజు సావిత్రి, ఏమండి మీరు రచనల కోసం ఇంత కష్టపడుతున్నారు కదా, మీకు పారితోషికం ఏమీ రావట్లేదు, కొంచెం ఆలోచించండి.
నా ఆనందం కోసమే రచనలు చేస్తున్నాను సావిత్రి చెప్పాడు ఆనందరావు. అయినా సరే మీరు చాలా సమయం వెచ్చించి రాస్తున్నారు. మీరు రాసే కథలు తప్పులు లేకుండా చాలా నీట్గా ఉంటాయి. చాలామంది చేసే రచనల్లో చాలా తప్పులుంటున్నాయి. అయినా వారికే గుర్తింపు ఎక్కువ వస్తుంది. సావిత్రి, రచన చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలన్నదే నా ఉద్దేశం. తొందరపడి ఏదో రాసేసి పంపించడం నాకు ఇష్టం లేదు. ఈరోజు కాకపోతే ఏదో రోజు నాకు గుర్తింపు వస్తుందిలే. రేపటి నుంచి నవలలు కూడా మొదలు పెడుతున్నాను. అయినా మీకెందుకు ఇస్తారులేండి ఆ పారితోషికం. నేను చూస్తూనే ఉన్నాను కదా, ఎప్పుడూ ఆ కొంతమందికే ఆ బహుమతులు వస్తున్నాయి. మీకు ఎప్పుడో ఒక్కసారి ఇచ్చారంతే ఒక బహుమతి. నువ్వు చెప్పింది నిజమే. అన్ని చోట్ల ఉన్న విధంగానే ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఏం చేస్తాం, మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఎప్పటికైనా నన్ను గుర్తిస్తారన్న నమ్మకం నాకు ఉంది అన్నాడు ఆనందరావు. మీ నమ్మకం మీది. ఏదో రోజు మీరు WorldFameusWriter కావాలన్నదే నా కోరిక అంది సావిత్రి. మరో రోజు, ఏమండి ఆ సన్మానం గురించి ఏమైనా తెలిసిందా? కిందటి సంవత్సరం కొంతమంది రచయితలకు సన్మానం చేశారు. మళ్ళీ ఆ ఊసే లేదు. ఎందుకో. నెక్స్ట్ సన్మానం ప్రకటిస్తే మొదటి పేరు మీదే ఉంటుంది. నేను దానికోసమే చూస్తున్నాను అంది సావిత్రి. నా మీద నీకున్న నమ్మకానికి చాలా thanks Savitri అన్నాడు ఆనందరావు. మీ కష్టం నాకే తెలుసు. రాత్రనక పగలనక ఐడియా వచ్చిన వెంటనే రాసేస్తున్నారు. మీ కష్టం ఊరికే పోదు. మీ సన్మానానికి నేను కొత్త చీర కూడా రెడీ చేసుకున్నాను తెలుసా? అవునా? అతి త్వరలో ఆ రోజు వస్తుంది సావిత్రి. అప్పుడు ఆనందరావు గారి భార్యగా నీకు చాలా గుర్తింపు వస్తుంది. నిజమేనండి, మీతో పాటు నాకు గుర్తింపు హోదా వస్తుంది మరి అంది సావిత్రి. ఇంకా ఉంది WorldFameusWriter పెద్ద కథ రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.